హాయ్ అండి అందరికీ. ఈరోజైతే పొద్దు పొద్దున్నేనే నల్ల గొంగళి పురుగులు అయితే చాలా అంటే కనిపించాయి. పోయిన వీడియోలో అయితే చెప్పాను కదా, విరజాజి పువ్వుల చెట్టుకి నల్ల గొంగళి పురుగులు పడ్డాయని. రోజైతే కూరగాయల మొక్కలన్నిటికీ కూడాను నల్ల బొంగరు పురుగులు అయితే తినేసేసాయి ఆకులను కూడా. నిన్న చేనుకు చల్లిన పురుగు మందులు అయితే కొంచెం ఇంటికి తీసుకొచ్చారు. ఆ మందునైతే ఈరోజు మార్నింగే చిన్న చిన్న కూరగాయ మొక్కలు అయితే ఉన్నవి, వాటికి కొన్ని వంకాయలు కొన్ని బెండకాయలు అనేది కోసాము. కోసిన తర్వాత మందు అయితే స్ప్రే చేసేసారు. పురుగులు అనేది ఎక్కువైపోయాయి. చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి ఎలర్జీ అనేది వచ్చేస్తుంది ఆ పురుగుల వల్ల. మీరు చూస్తున్న కొన్ని కూరగాయలు అయితే మందు స్ప్రే చేయకముందు అయితే కోసినవి. అండ్ ఈరోజు మార్నింగ్ వీడియో అయితే, ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.